కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
తత్రావిరహణం గగనం విశోకస్తస్మిన్యదంతస్తదుపాసి హవ్యం యో వేదాలోస్తరః ప్రోక్తో
కొంచెం
తస్య ప్రకృతిరేరస్య యః పరస్య మహేశ్వరః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
గురుగారు కొంచెం
ఓం నమః శివాయ శివాయ శివాయ. శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం సుకృతం మా సుకృతం సుకృతం మా దేవేషు దేవేషు మా సుకృతం సుకృతం మా దేవేషు సుకృతమితి సుకృతం మా దేవేషు దేవేషు మా దేవేషు దేవేషు మా. హర హర మహాదేవ. శ్రీ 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 సచ్చిదానంద డాక్టర్ ఉమర్ సద్గురువర్యులు జయ హో జయ. శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాదేవ ప్రసాద సిద్ధిరస్తు.
సహ వీర్యం కరవామహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శాసనానశనే అధి తస్మాద్భిరాద శాసనానశనే అధి తస్మాద్భిరాద అధిపురుషః
जातो अत्यरिच्छ
అధిపురుషః.
जातो अत्यरिच्छ सरद्धभिः सप्तास्यासन् परिधयः त्रिसप्त समिधः कृताः।
భయ్యా భయ్యా మెల్ల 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 భయ్యా భయ్యా మెల్ల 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 మెల్లగా.
अवघ्नन् पुरुषं पशुं तं यज्ञं बर्हिषि प्रोच्छन्ना पुरुषं जातमग्रतः तेन देवा अयजन्त साध्यः परिजयस्य ते यत्पुरुषं च दधुः कथिताभ्यकल्पयन् मुखं किमस्य कौ बाहो काहूरुपादा उच्येते ब्राह्मणो शमुखमासीत् तद्भ्यागुं शूद्रो अजायत चन्द्रसूर्यो अजायत आदिन्द्र साग्निः प्राणाद्वायुरजायत नाभ्य आसीदन्तरिक्षं श्रीष्मोऽभ्यौ समवर्तत पद्भ्यां भूमिर्दिशश्रोत्रात् तथा लोकागुम् अकल्पयन्।
మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ తమ తమ స్థానాల్లో నుంచోవలసిందిగా మనవి.
నిన్ను నమ్మిన మహావిశ్వమునందు సర్వదా నిలిచి నీ దయను సర్వశేషణమున మమ్ము పునరుద్ధరించి మా కష్టములను తీర్చి మా అజ్ఞానమనే చీకటిని తొలగించి మా పొరపాట్లు మన్నించి మమ్ము అన్ని విధాలా కాపాడి సంరక్షింపుము తండ్రి. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓ ఈశ్వర, నీవు అనంతుడవు, అనుపమానుడవు. ఆకాశము వలె నిండి, గాలి వలె వ్యాపించి, భూమి వలె చరాచర భూతకోటిని మోయుచున్నాడవు. సూర్యుని వలె జగజ్జాలములను వెలిగించుచున్నాడవు. నీకంటే ఘనులు గాని, పూజ్యులు గాని, పవిత్రులు గాని ఎవరూ లేరు. ఓ స్వామి, నీ మహిమ, నీ శక్తి, నీ వైశాల్యము, నీ లోతు, నీ సర్వజ్ఞత్వము తెలిసిన వారెవరూ లేరు. నీవు సృష్టి స్థితి లయములకు మూలమై జ్ఞాన అజ్ఞానములు, కలిమి లేములు, ఘనాధికములు, బంధ మోక్షములకు అతీతమైన నీ నిజ తేజము నీకు మా నమస్సులగునుగాక. నమస్తే, నమస్తే, నమస్తే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఈరోజు మన స్వామివారి అరవైవ జన్మదినం సందర్భంగా మనం ఈ యొక్క సభను జరుపుకుంటున్నాము. మరి కొంపెల్ల కొంపెల్లోని ఈ సభ ఏ విధంగా వచ్చిందని ఒకసారి ఆలోచిస్తే, మరి వారు ప్రతి వారము కూడా గట్పల్లి ఆశ్రమానికి వచ్చి అది అంటే ఎంతో బాగా సేవ వారు చేస్తున్నారు. వారు ఎలా చేస్తున్నారంటే అసలు స్వామివారి పక్కన నడుస్తున్నా కూడా వారు చూసుకోరన్నమాట. అంత ఘనంగా వారి యొక్క సేవ మీదే వారు దాన్ని లక్ష్యంగా పెట్టుకొని స్వామి సేవ, పీఠం సేవ అనే లక్ష్యంగా పెట్టుకొని వారు అక్కడ చేయడం జరుగుతుంది. ప్రతి వారం స్వామి వచ్చినా రాకపోయినా అక్కడ సేవ చేస్తుంటారు వారు. మరి ఆ వారి యొక్క అందుకనే స్వామివారిని పని రాక్షసులు అని పిలుస్తూ ఉంటారు. మరి వారి యొక్క సేవకు ప్రతిఫలమే ఈనాటి మన ముందున్న ఈ యొక్క సభ. మరి అంతేకాకుండా పుట్టినరోజు శుభాకాంక్షలు, జన్మదిన వేడుకలు అనేవి అది సాధారణమైన విషయం కాదు. అది వీరికి ఈ కొంపెల్లో సభ్యులందరికీ కూడా ఆ యొక్క పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడానికి సభని స్వామివారు వీరికి మరి అనుగ్రహం అనుగ్రహించారు. మరి స్వామివారి అనుగ్రహం వెనుక కారణం వారి యొక్క అనితరమైన అంటే ఆ లక్ష్యంతో ఉన్న ఆ సేవయే మరి కారణం మనం చూస్తున్నాము. అదంతా వారు నిరంతరం చేస్తున్న సేవ. మరి ఆరాధనల విషయం కూడా వారు ఎక్కడా కూడా ఆగరు. నిరంతరం వారు ఒక టైం అంటే టైంకి వచ్చి వారు ఆరాధన చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా సభ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సభా కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. మరి మొట్టమొదటిగా
ఏమీయగలను స్వామికి, నేను ఏమీయగలను స్వామికి, ఏమీయగలను స్వామికి, నేను ఏమీయగలను స్వామికి. ఈ మహిలో సార్వభౌముడవు నీవు, ఈ మహిలో సార్వభౌముడవు నీవు, ఈ మహిలో వట్టి నిరుపేదను నేను ఏమీయగలను స్వామికి.
నీను జేరమరచి మాయను వదలు, నీను జేరమరచి మాయను వదలు, కొనలేక వెరచి కనక కిరీటాలు ఎనలేని భాగ్యాలు.
సప్తమ పీఠాధిపతి వారు రాజమండ్రిలో పూర్వ పీఠాధిపతులు నాకు ప్రసాదింప చేయబట్టి నా యొక్క ప్రయత్నం, నా యొక్క కృషిలో ఆ యొక్క పూర్వ పీఠాధిపతుల యొక్క అద్భుతమైనటువంటి ఆశీస్సు నాపై ప్రసాదింప చేయబట్టి ఆ కష్టాన్ని అధిగమిస్తూ ఆ బ్రహ్మ వస్తువుని నేను పొంది తరించడం జరిగింది. అంచేత కష్టములు పడకుండా గాంచ నేరవు బ్రహ్మ వస్తువు అనేటువంటి విషయానికి ఎంతో అర్థం ఈ యొక్క పద్యంలో ఆ చివరి పాదంలో ఉండేటువంటి విషయాన్ని విశ్లేషించుకుంటే మనకు తెలియబడుతుంది. ఆ విధంగా ఏ ఒక్కరూ కూడా కష్టపడకుండా ఋషి కాలేరు. కాబట్టి ఆ కష్టం అనేటువంటి ఆ ఫలాన్ని మనం స్వీకరించగలిగినట్లయితే అది ఋషిని చేస్తుంది మనల్ని. అటువంటి ఋషితత్వాన్ని పొందడానికి కష్టం అనేటువంటి విషయాన్ని ఏ ఒక్కరూ కూడా అది భారంగా భావించకుండా ఆ భారాన్ని మోసేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ప్రసాదించు స్వామి అని ఆ భగవంతుడిని వేడుకుంటూ అర్థిస్తూ మన ప్రయత్నం మనం చేస్తూ ఆ భారాన్ని ఆ భగవంతునిపై వేసి మనం ఆ ప్రయత్నం చేస్తూ మనం ముందుకు వెళ్ళగలిగినట్లయితే ఆ కష్టం ఆయనే తొలగిస్తారు, ఆ భారం ఆయనే మోస్తారు. మనకు ఆ ప్రయత్నం చేయటమే మన వంతు. మనం ఏ ప్రయత్నం చేయకుండా గాల్లో దీపం పెట్టి స్వామి ఈ యొక్క దీపాన్ని ఆరకుండా ఆరి ఆరిపోకుండా చూడు స్వామి అంటే అది ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి మనం ప్రయత్నం చేస్తూ భారాన్ని భగవంతునిపై వేసి మనకు ఆ శక్తిని, సామర్థ్యాన్ని ప్రసాదించు స్వామి అని మనం వేడుకుంటూ మనం ఈ జీవిత రహదారిలో, ఆ జీవిత బాటలో వారి యొక్క అద్భుతమైనటువంటి ఆశీస్సులు పొందుతూ ప్రయాణం సాగిస్తే మనం ఋషులుగా మారవ వేడుకల్ని వారు నిర్వహించడం వారికి ఒక గొప్ప భగవత్ స్వరూప్, భగవత్ సంకల్పం, భగవత్ శక్తి వారిలో ఆ భగవంతుడు కల్పించారు. అందువల్ల వారికి అవకాశం లభించింది.
వారు చేసేటువంటి సేవ అమోఘము, అమూల్యమైనటువంటి సేవ ఆశ్రమానికి, పూర్వాశ్రమానికి, కొత్త నూతన ఆశ్రమానికి, అదేవిధంగా హైదరాబాదు ఆశ్రమానికి. ఆ యొక్క లక్ష్యాన్ని గ్రహించి ఆ భగవంతుడు ఈరోజు ఈ ఒకటవ తేదీ కాలం కల్పించి వారికి అవకాశం ప్రసాదింప చేయడం జరిగింది. అంచేత మనం మన యొక్క భక్తి, విశ్వాసము, లక్ష్యము, జ్ఞానము చేత ఆ యొక్క సంకల్పం కాలంలో భగవంతుడు మనకి అవకాశాలు ఇస్తూ ఉంటారు. అటువంటి అవకాశాన్ని, కాలాన్ని మనం పొందడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటే.
ఏమీయగలను స్వామికి నేను ఏమీయగలను స్వామికి, ఏమీయగలను స్వామికి నేను ఏమీయగలను స్వామికి. ఈ మహిలో సార్వభౌముడవు నీవు, ఈ మహిలో సార్వభౌముడవు నీవు, ఈ మహిలో వట్టి నిరుపేదను నేను ఏమీయగలను స్వామికి. నీను జేరమరచి మాయను వదలు, నీను జేరమరచి మాయను వదలు, కొనలేక వేరచి కనక కిరీటాలు ఎనలేని భాగ్యాలు గుణదోసిళ్ళను బోయు, ఎనలేని భాగ్యాలు గుణదోసిళ్ళను బోయు. నీను వదలుకొన్నని నేమీయగలను స్వామికి? పృథువసువులను మాపై గురిసి, పృథువసువులను మాపై గురిసి, పృథివి నిండగను శిథిలము కానట్టి నిధులెన్ను కూర్చితివి, విధిని కర్పణసేయా నిధులెన్ను కూర్చితివి, విధిని కర్పణసేయా కథముడ పతితుడనై ఏమీయగలను స్వామికి? జగములు నీవే సచరాచర, జగములు నీవే సచరాచర, మగువ సుధ నీవే అగపడని స్వర్గాలు దిగువున్న లోకాలు గగన వీధులు నీవే, దిగువున్న లోకాలు గగన వీధులు నీవే, తెగినిది కానిది ఏమీయగలను స్వామికి? ప్రణవరూపుడవు సర్వము నీలో, ప్రణవరూపుడవు సర్వము నీలో, నణచియగు పడవు గుణములలో బుట్టి అణువుల.